హీరోయిన్ సమంత జీవితం తెరిచిన పుస్తకమే. ఆమె సినీ జీవితం దగ్గర్నుంచి వ్యక్తిగత జీవితం వరకు అన్ని విషయాలు అందరికీ తెలిసినవే. తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన సమంత హీరో నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నాగచైతన్య, సమంతలు 2017లో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్లకే ఈ ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట అక్టోబర్ 2021లో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారనుకునేలోపే వీరు విడిపోయారు. పెళ్లైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. సమంత ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నారు. సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య శోభితతో రిలేషన్లో ఉన్నాడు. నాగచైతన్య శోభితతో ఉన్న బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలనుకుంటున్నాడు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఈ క్రమంలోనే సైలెంట్తో శోభితతో గురువారం నిశ్చితార్థం చేసుకున్నాడు నాగచైతన్య. అతి కొద్ది మంది సమక్షంలో వీరి నిశ్చితార్థ కార్యక్రమం జరిగింది. నాగచైతన్య రెండో పెళ్లిపై సమంత అభిమానులు నాగచైతన్యపై మండిపడుతున్నారు. వైవాహిక జీవితంలో సమంత కరెక్ట్గానే ఉందని, నాగచైతన్య అలా ఉండలేకపోయాడని ఆమె అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమంత క్లోజ్ ఫ్రెండ్ ప్రీతమ్ జుకాల్కర్ సైతం నాగచైతన్య రెండో పెళ్లిపై పరోక్షంగా స్పందించాడు. పతిత కంగ్రాట్స్ అంటూ ఓ స్టోరీ పెట్టగా, రహస్యాలు మరియు అబద్ధాలు మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా సంబంధాన్ని చంపేశారు, మీరు చిక్కుకుంటారంటూ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చాడు. అయితే నాగచైతన్య రెండో పెళ్లిపై సమంత ఇప్పటి వరకు స్పందించలేదు. మరోవైపు సమంత అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో నాగచైతన్యతో ఫోటోలు ఇప్పటి వరకు అలాగే దర్శనమిచ్చాయి. సమంత, నాగచైతన్య విడిపోయి చాలా ఏళ్లవుతుంది. అయినప్పటికీ వీరి పెళ్లి ఫోటోలు సమంత అఫీషియల్ ఫేస్బుక్లో దర్శనం ఇవ్వడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సమంత ఇంకా నాగచైతన్య జ్ఞాపకాల్లోనే ఉందంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. సమంత, నాగచైతన్య కొన్నాళ్లకైనా కలుస్తారులే అనే ఆశ ఫ్యాన్స్లో ఉండేది. కానీ ఆ ఆశ కాస్త నిరాశ అయింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో బాధగా ఉందంటూ కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్.